హాయ్ అండి, నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో మనందరి ఫేవరెట్ చికెన్ పకోడాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. సో చికెన్ పకోడీ అంటేనే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం. I just love chicken అనమాట. సో ఈ సండే స్పెషల్గా మనం ఇంట్లోనే ట్రై చేసేద్దాము. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకుని తీసుకోవాలండి. దీన్ని సాల్ట్ వేసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. సో అలా తీసుకున్న చికెన్లో ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ జ్యూస్ తీసుకుని వేసుకుంటున్నా అండి, పెద్ద సైజ్ నిమ్మకాయ. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ కారం. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి, కలర్ కోసం వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చి ఆయిల్ అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఎగ్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా చికెన్కి ఈ మిరియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, ఎగ్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మసాజ్ చేస్తూ ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి. బాగా మసాజ్ చేయాలి. ఎంత మనం అలా ప్రెస్ చేసుకుంటూ ముక్కకి పట్టిస్తే ఉప్పు కారం అంత టేస్ట్ వస్తుందన్నమాట. ముక్క చప్పదనం అనేది ఉండదు. అలా ఎక్కువసేపు మసాజ్ చేసి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత సెకండ్ కోట్ చేద్దాము. ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే చిన్నగా కట్ చేసుకుని పుదీనా ఆకులను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నా అండి. మరొక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వచ్చి టేస్టింగ్ సాల్ట్ అండి. ఇది వేయడం వల్లే బయట వాళ్ళకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో ఎప్పుడన్నా కాబట్టి సో వేసుకోవచ్చు టేస్టింగ్ సాల్ట్. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నా అండి. అలాగే ఒక పించ్ వచ్చి రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది మళ్ళీ కంప్లీట్లీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి స్కిప్ చేయొచ్చు. నేను జస్ట్ వీడియో కోసం యాడ్ చేస్తున్నాను. నేనైతే రెగ్యులర్గా ఫుడ్ కలర్స్ వాడనండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అంతా ముక్కలకి బాగా బైండ్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని దీన్ని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే మంచిగా ముక్కలన్నిటికీ మసాలా అంతా పట్టి మంచిగా టేస్ట్ వస్తుందండి. సో టూ అవర్స్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఒక్కొక్క పీస్ని ఇట్లా వేసుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ వచ్చి మీడియంలో పెట్టుకుని వేయగానే కదపకుండా ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసి అప్పుడు కదిపితే కింద అంటుకోకుండా వచ్చేస్తాయండి.
సో ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మిగిలినవి కూడా వేసుకుని వేయించుకుందామండి. సో అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. సేమ్ మనకి ఎగ్జాక్ట్గా స్ట్రి బండి మీద తెచ్చుకుంటే ఎట్లా వస్తుందో సేమ్ అదే స్మెల్ వస్తుందండి, అదే టేస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో స్పైసెస్ వచ్చి అకార్డింగ్ టు మీ టేస్ట్కి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి, అంటే లైక్ ఉప్పు కారం అలాగా. ఆనియన్ పెట్టుకుని ఈ చికెన్ పకోడీని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. లెమన్ అట్లా స్క్వీజ్ చేసుకుని ఓఎంజీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ సండే స్పెషల్గా చికెన్ పకోడీని మీరు కూడా ఇంట్లో వేసుకుని ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హరితాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.